ఫ్రెండ్స్, ఈరోజు మనం మాచర్ల సంతలో అయితే ఉన్నాం. నా బ్యాక్గ్రౌండ్లో చూసారా, ఇదైతే మాచర్ల సంత. ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు శనివారం, ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు 23 సోమవారం. ఇప్పుడైతే 12 అయింది టైం. మంచి రేంజ్ మీద ఉంది మార్కెట్ అయితే. ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రేట్లు మనకైతే ఇప్పుడు పొడేలు పిల్లలు అయితే మంచిగా వచ్చినాయి. పొడేలు పిల్లలు, పోతు పిల్లలు. ఓకే, ఇక వీడియోలో పోదాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం మాచర్ల సంతకైతే వచ్చా. ఈ జోడి వచ్చేసి ఒక జోడి
బాబాయ్ లెక్క ఏమంటే ఏమైంది నీకు? లెక్క రాదా ఏంది?
17,000.
26 చెప్పాగా నీకు. లెక్క కరెక్ట్ పోయరాదు. ఊళ్ళో అంటే తర్వాత పోతే ఎవరైనా అమ్ముకొని వెళ్ళిపోతారు. లెక్క తెలియదా?
హలో, ఇంకో చాని ఇంకో చాని గట్ల ఫుల్ చాని ఇంకా
బాబా ఎంత చెబుతున్నావు జత?
13,000.
13,000 జత. ఫ్రెండ్స్, ఇవైతే జత అయితే 13,000 చెప్తున్నారు.
అమ్ముడు ఎంత? 13,000 చెప్తున్నా, 11.5 12 అట్లా పోతాయి. 11.
జత ఎంత చెబుతున్నావు జత? ఫ్రెండ్స్, ఏ ఊరన్నా? ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళైతే లోకలే, మాచర్లే. ఈ జత వచ్చేసి 22,000 చెప్తున్నారు. ఒక్కొక్కటి అయితే 15 కేజీలు పడిద్ది అన్న. ఒక్కొక్కటి అయితే 15-16 పడిద్ది. జత 22,000 చెప్తున్నారు జత. బ్రదరు ఎంత చెబుతున్నావు? 12.5 చెబుతున్నావా? ఫ్రెండ్స్, ఈ రెండు మేకపోతులు అయితే జోడి వచ్చేసి 12.5 చెబుతున్నారు రెండు.
ఎంత చెబుతున్నావు జత?
అయిపోయానా?
అయిపోయిందా? ఎంత కాడికి కొన్నావు?
ఈ జత 8, జత 8.
జత 8,000. ఫ్రెండ్స్ ఇవైతే జత 8,000 కాడికి మొత్తం పోతు పిల్లలేనా?
కోతులు మరకలు
మరొక పిల్లలు ఏదైతేనే చాలా సైడ్నే 8,000 కాడికి వేసినాయి.
అరేవో మొత్తం.
ఫ్రెండ్స్ ఇవైతే పోతు పిల్లలు మరక పోతులు ఉన్నాయి. 8,000 కాడికి జత కొనుక్కున్నారంట బాబాయ్ అయితే. బాబాయ్ అయితే కొనుక్కున్నారంట.
మరకలంటే ఎన్ని చెప్పరు?
40 దాకా రెండు ఎక్కువ రెండింటి అది చూసుకోమను.
ఇవి జత మేకలు వచ్చేసి 35,000 చెప్తున్నారు జత. ఇవి అయితే మేపుకోవటానికి మంచి రంగులు ఫ్రెండ్స్. ఇవి రెండు పోతులు వచ్చేసి 85,000 చెప్తున్నారు. 65,000కి బేరం ఆడారు, ఇవ్వలేదు. 85 చెప్తున్నారు, అంటే 80కి అయితే ఫైనల్గా ఇస్తానంటున్నాడు. బాబా.